సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు కన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని సాటినావో మహాత్మా. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి
కమ్యూనిటీ ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేసుకున్నారు. అదే కాదు, మోడల్ స్కూల్ దగ్గర కూడా ఒకటి, పాసపూర్ దగ్గర ఇంకోటి, ఈ రెండు కట్టుకోవడం జరిగింది. వాటిని పరిశీలించడం జరిగింది. గతం జస్ట్ వారం రోజుల ముందుగా మేము అక్కడ పాసపూర్ దగ్గర చూసాం. ఇప్పుడు వెళ్ళి ఇవి చూడడం జరిగింది. ఈ ప్రాంతంలోని మీరు అనుకున్న ఆలోచన ప్రకారం నాకు తెలిసినంత వరకు ఈ కమ్యూనిటీ బిల్డింగ్ ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళు చేసుకోవాల్సిన ఏదైనా కార్యక్రమాల్లోని బాగా ఉపయోగపడుతుంది. పెళ్ళిళ్ళైనా సరే, లేకపోతే బర్త్డే ఫంక్షన్ అయినా సరే, లేకపోతే శని ఆదివారం ఆ టూరిజం కింద వస్తున్న వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో కూర్చుని అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా, ఆ విధంగానే మీరు అందరూ కట్టారు. మీరు అక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయించుకున్నారు. బ్రిడ్జ్ కూడా ఏర్పాటైంది. దాని తర్వాత అక్కడి నుంచి బోటు ప్రయాణం పెట్టేలాగా విధంగా మీరు ఏర్పాటు చేసుకున్నారు. కానీ దీనికి సరైన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, దీన్ని గత ప్రభుత్వాలు పట్టించుకోలేని పరిస్థితి వల్ల, దీనివల్ల మీకు ఏమైందంటే వీటన్నిటిని మెయింటెనెన్స్ రాకపోవడం వల్ల అన్నింటినీ కూడా ఇబ్బంది వచ్చాయి. అలాగే కొన్ని కొన్ని ఇబ్బంది రావడం వల్ల ఈ రెండు కూడా టూరిజం ప్రాంతం మొత్తం ఇప్పుడు చూస్తే అసలు ఉండే పరిస్థితి లేకుండా పోయింది. వీటన్నిటినీ కూడా మేము పరిశీలించాం. ఖచ్చితంగా ఈ రెండింటిని మాత్రం మేము ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. దీని ఎస్టిమేషన్ కూడా తీసుకున్నాం. ఇది కూడా ఏంటంటే మేము ఒక్కసారి కనుక్కున్నప్పుడు మరి ఇది అయితే ఉందో లేదో నాకు తెలియదు, కానీ అది మాత్రం ఆ మోడల్ స్కూల్ దగ్గర ఉన్నది మాత్రం అది ఒక ప్రైవేట్ టెండర్లోని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ టెండర్ గెలిచిన అతను మాత్రం యుఎస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన మాత్రం ఇప్పుడు దాకా దాన్ని పట్టించుకోలేని పరిస్థితి. అది నేను మెయింటెనెన్స్ చేస్తానని చెప్పాను, కానీ ఆయనకి ఇచ్చిన టెండర్ లీజ్ పీరియడ్లో ఇప్పుడు దాకా పట్టించుకోలేని పరిస్థితి. దాన్ని ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడి దాన్ని మళ్ళీ గవర్నమెంట్ అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు దీన్ని రెండింటిని ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేయాలో అన్నింటినీ కూడా చేసి పెడతామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఈ రెండింటినీ మాత్రం మా బాధ్యత. మేము దీన్ని ఈ వచ్చే సంవత్సరంలోనే పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరుచుకుంటాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి మీరందరూ అనేక సందర్భాల్లోని మీరందరూ కూడా కేంద్రానికి తీసుకెళ్లారు విషయాలు, అలాగే రాష్ట్రం కూడా తీసుకెళ్లారు. మీరు అన్నారు కోవిడ్ సమయంలోని కూడా అడగడం జరిగింది, ఇది టూరిజంలోకి కాకినాడ నుంచి కూడా వాళ్ళు వచ్చి మాట్లాడేది టూరిజంలోని దత్తత తీసుకుంటారని, దత్తత తీసుకుని ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేస్తున్నారు. కానీ కోవిడ్ రావడం వల్ల అది అనుకోని కారణాల వల్ల ఆగిపోవడం జరిగింది. నేను కూడా ఒకసారి ఇప్పుడే నాకు కూడా ఇది కొత్తగా వచ్చిన సమాచారం, నేను కూడా ఇప్పుడే మా పిఏని ఒకసారి మాట్లాడమన్నాను. ఆయన ఇప్పుడే టూరిజం కాకినాడలో ఉన్న అతను, ఆయన ఉమ్మడి ఈస్ట్ గోదావరి, ఆయన ఏంటంటే కొత్తగా వచ్చారంట, ఆయన కూడా ఈ సమాచారం తెలియదు. ఒక ఈ రోజు సాయంత్రం లోపల ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుని అన్నీ కూడా తెలియపరుస్తున్నారు. దీన్ని ఏ విధంగా టూరిజంలోకి తీసుకురావాలో, అదే విధంగా టూరిజంలో తీసుకొచ్చిన తర్వాత దీనికి ఉన్న డెవలప్మెంట్, ఇప్పుడు దాకా మీరు ఇచ్చిన లెటర్ హెడ్స్ దీన్ని చేయాల్సిన డెవలప్మెంట్ నా దగ్గర నా దృష్టికి కూడా మీరు మాట్లాడింది ఏంటంటే నాకు కమ్యూనిటీ బిల్డింగ్ అనేది ఒకటి కావాలని చెప్పి చెప్పారు, కమ్యూనిటీ హాల్ కింద ఏర్పాటు చేసుకోవాలని. అలాగే ఈ రోడ్డు నాకు వచ్చిన సమాచారం వరకు మీరు చెప్పింది ఇది ఆర్ఎంబిలో ఉందండి, ఆర్ఎంబిలో ఉంది, దాని డెవలప్మెంట్ ఇప్పుడు దాకా అవ్వలేదు, అంటే దానికి రావాల్సిన నిధులు రాలేదని చెప్పారు. అది మన స్థానిక ఎమ్మెల్యే గారు మన గిడ్డి సత్యనారాయణ గారు ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పారు, ఇది ఖచ్చితంగా ఆల్రెడీ దాని టెండర్లోకి వెళ్ళిపోయింది, కాంట్రాక్ట్ అవార్డ్ అయింది, అది ఒక వారంలోని అతను కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాడని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ బిల్డింగ్, కమ్యూనిటీ హాల్, ఆ హాల్ అనేది మీరు ఒక్కసారి నా దృష్టికి తీసుకొస్తే, అంటే ఇంకా మీరు ఎస్టిమేషన్ అది అవ్వలేదు, మరి ఏ డిపార్ట్మెంట్ వచ్చి దాని ఎస్టిమేషన్ గురించి మీకు సహకరిస్తుందో ఒకసారి మీరు మాకు తెలియపరిస్తే మేము కూడా ఒకసారి డిపార్ట్మెంట్తో ఒకసారి మాట్లాడి ఆ ఎస్టిమేషన్ వేయడానికి అనేది తొందరగా చేసి దాని తర్వాత అది ఎలా అది కట్టే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇక్కడ మనము మీరు అన్నట్లుగా ఇక్కడ ఒక టూరిజం విధంగా మనం డెవలప్ చేయాలని మీ ఆలోచన, మా ఆలోచన కూడా, ఇందులోని ఎక్కడ కూడా ఇంకో వేరే ఆలోచన అయితే ఎవరికీ లేదు. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం, క్లారిటీగా ఉన్నాం. కానీ దీన్ని డెవలప్మెంట్ చేయాల్సింది ఏ విధంగా చేయాలనేది కూడా మేము ఒక్కసారి టూరిజం డిపార్ట్మెంట్ అని నేను చెప్పి రప్పించుకుని ఇక్కడ ఒక్కసారి ప్లాన్ ఏ విధంగా వేశారో అనేది ఒక్కసారి మేము పరిశీలించుకొని, అంటే మీరు ఇప్పుడే మీరు ఆల్రెడీ మీరు ఇక్కడ ఈ టాయిలెట్స్ కూడా మీరు కట్టడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతంలోని మరి టూరిజం అనేప్పుడు వచ్చినప్పుడు ఈ దగ్గరలోని వాళ్ళకి ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే మీరు అన్నది అక్కడ ఉన్నది అయితే మాత్రం ఓన్లీ కేవలం 2 రూముల వరకే పరిమితమైంది, అది సరిపోదు. ఇక్కడ ప్రాంతంలోని కూడా ఒక ఉండే విధంగా మనం పెట్టుకుంటే అప్పుడు వచ్చిన టూరిస్ట్ రాత్రి అయినా సరే వాళ్ళు ఎంతసేపు అయినా సరే ఉండడానికి రాత్రి వాళ్ళకి ఉండే అవకాశాలు ఉంటే వాళ్ళు ఉండడానికి కూడా సహకరిస్తారు. అప్పుడు బాగుంటుంది. ఆ విధంగా ఇక్కడ ఒక డార్మెంటరీ అన్న ఇలాంటివి ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి. అవన్నింటినీ కూడా నేను త్వరలోనే మీ అందరితో మాట్లాడి ఈ ప్రాంతాన్ని వచ్చే విధంగా ఎలాగో రోడ్డు ఏర్పాటు చేస్తాను. దానివల్ల బస్సుల సదుపాయం ఇవన్నీ కూడా ఉండే విధంగా అది ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మీరు అనే విధంగా నా ఆలోచన అయితే ఒక సింపుల్గా ఉంది. నేను అప్పుడు ఇప్పుడు వచ్చిన బోటు ప్రయాణంగా నేను వచ్చినప్పుడు అది ఒక చిన్న రింగ్ లాగా ఏర్పాటు అవుతుంది. నది ప్రాంతాన్ని ఒక రింగ్ లాగా ఏర్పాటు అవుతుంది. అక్కడి నుంచి బోటు ప్రయాణం చేసే విధంగా ఇక్కడి నుంచి మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ కొబ్బరి ఏ విధంగా ఈ లంక ప్రాంతాల్లో ఉన్నదో అదంతా బోట్ షికార్లోని వాళ్ళు తిరిగే విధంగా అది పెట్టుకుంటూ, అలాగే వచ్చినప్పుడు ఈ ప్రాంతంలోనే ఉండే విధంగా గవర్నమెంట్, దాంతోపాటు ఇక్కడ అన్ని ఉండాల్సిన టూరిజం సదుపాయాలు ఇవన్నిటినీ కూడా మేము బాధ్యత తీసుకుని ఏ విధంగా మేము చేస్తామనేది కూడా మీకు త్వరలోనే నేను తెలియపరుస్తానని కూడా ఈ సందర్భంగా మేము ఒక హామీ తీసుకున్నాం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేమందరం కూడా ఆ హామీకి కట్టుబడి ఉంటాం. మేము ఈ రోజు మీకు మాట ఇచ్చాం కాబట్టి ఇది చేసే బాధ్యత మాదని కూడా ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ మరొకసారి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా గ్రామ సర్పంచ్.
పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మామిడికుదురు మండలంలో చారిత్రాత్మకమైనటువంటి బౌద్ధ స్తూపాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, యువ నాయకుడు ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధుర్ గారికి మరియు కూటమి నాయకులకు, ఈ గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, వీర మహిళలకు, తెలుగు మహిళలకు అందరికి కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఇది చారిత్రకమైనటువంటి విషయం. దీన్ని బుద్ధ విహారాన్ని ఎందుకని అంటారంటే, బుద్ధుడు తను ఏదైతే ఆశించాడో, తను ఏదైతే చూశాడో, తను ఏదైతే చేశాడో దాన్ని ప్రజలకి తెలియజేసినటువంటి విషయం. తను స్వయంగా అనుభవించి ప్రజలకు చెప్పేటటువంటిది బుద్ధుడు చెప్పేటటువంటి విషయం. అంచేత ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ధర్మాన్ని శరణం చొచ్చమంటున్నారు, అదేవిధంగా సంఘాన్ని శరణం చొచ్చు. సంఘాన్ని ఎందుకని శరణం చొచ్చాలంటే సంఘంలో ఉన్నటువంటి పెద్దలు 10 మంది కూడా మంచే చెప్తారు. ఎప్పుడు కూడా సంఘస్థులు నలుగురు కూడితే చెడ్డ దాని గురించి ఆలోచించరు కాబట్టి అందుకని సంఘాన్ని ఆశీర్వదించాలి. అయితే ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లలకి అబద్ధం ఆడమని కానీ, దొంగతనం చేయమని కానీ, లేకపోతే ఇతరుల్ని మన మాటల వల్ల ఇతరులని బాధ పెట్టమని కానీ ఎవరూ చెప్పరు. సో పెద్దలు, తల్లిదండ్రులు ఈ సంఘంలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మనకు తెలియజేస్తారు కాబట్టి అటువంటి విషయాల్ని మనం నేర్చుకోవచ్చు. సో ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. ఈ ప్రదేశం చూడటం కూడా చాలా సంతోషంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పారు. ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ వీళ్ళతో మాట్లాడి ఈ రోడ్ల గురించి, ఇక్కడ ఏదైతే ఒక హాల్ కట్టాలని చెప్పారో దాని గురించి కూడా నేను ప్రపోజల్ ఇవ్వమంటం జరిగింది. తప్పనిసరిగా మీరు అనుకున్న రీతిలో నాకు ఆ ప్రపోజల్స్ ఇస్తే నేను నా వంతు కార్యక్రమంగా నేను తప్పనిసరిగా మీకు అది శాంక్షన్ చేయించి మీకు త్వరలోనే మీకు అందుబాటులో ఉండేటట్టు చేస్తానని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇకపోతే ఈ రోడ్ల విషయానికి వస్తే ఆల్రెడీ నేను ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. త్వరలోనే మీకు అంటే ఇంచుమించు 15-20 రోజుల్లో మీకు రోడ్డు స్టార్ట్ చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. చేత నేను ఎప్పుడు కూడా మీతోటే ఉంటాను, మీ యొక్క అవసరాలు తీర్చడానికే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.